ఇక హనుమకొండలోని టీఎన్జీఓస్ కాలనీలోని Waddepally shivalam కార్తీక మాస ఉత్సవాలకు సిద్ధమవుతుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కందూరు అనిల్ రెడ్డి తెలిపారు. భక్తుల కోసం నిత్య అభిషేకం, చండీ హోమం, లక్ష విశ్వాసుల లక్ష వేలార్చన, శివపార్వతుల కళ్యాణం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం వంటి భక్తి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రతం, శ్రీ చక్రార్చన వంటి విశేషమైనటువంటి పూజలు ఉంటాయని చైర్మన్ అనిల్ రెడ్డి వివరించారు.
శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయ సముదాయము టీఎన్జిఓల కాలనీ వడ్డపల్లిలో ప్రతి సంవత్సరము కార్తీక మాస ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. కార్తీక మాస ఉత్సవాలు ఎందుకు నిర్వహించాలంటే, న కార్తీక సమోమాసో నకృతేన సమం యుగం నవేదం సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం. అంటే గంగను మించిన తీర్థము కానీ, వేదాన్ని మించిన శాస్త్రము కానీ, కార్తీక మాసాన్ని మించిన పుణ్యమాసము లేదని శాస్త్ర ప్రవచనం. కాబట్టి కార్తీక మాసములో అభిషేక ప్రియో శివ, శివుడికి అభిషేకము చేసిన అర్చన చేసిన అనంతమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. కాబట్టి హైందవ భక్తులందరూ కూడా కార్తీక మాసాన్ని పరమ పవిత్రంగా భావించి అనేకమైనటువంటి శివపూజ అర్చనలన్నీ చేసి కూడా పుణ్య ఫలితాలను పొందుతూ ఉన్నారు. మన కార్తీక మాసంలో ఈ నాగరాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉత్సవాలను 22/10/2025 బుధవారం నుంచి 21/11/2025 శుక్రవారం వరకు కూడా నెల రోజుల పాటు ఉత్సవ కైంకర్యాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా 22వ తారీఖు బుధవారం నాడు ఉత్సవ ప్రారంభము పుణ్యాహవాచము గణపతి పూజతో ప్రారంభమై ఈ యొక్క ఉత్సవాన్ని ఆకాశదీప పూజా కార్యక్రమంతో ప్రారంభం చేయడం జరుగుతున్నది. శ్రీ నాగరాజరాజేశ్వర.
దేవాలయంలో సముదాయంలో ఈ నెల 22వ తారీఖు నాడు కార్తీక మాస ఉత్సవాలు ఒక నెల రోజులు దిగ్విజయంగా ఘన విజయంగా సాధించాలని కోరుకుంటూ, రెండోది 25వ తారీఖు శనివారం నాడు చవితి, నాగుల చవితి ఉన్నది. ఆ రోజు 22కు స్టార్ట్ అవుతుంది. 25 నాడు నాగుల చవితి. 1/11/2025 నాడు లక్ష పుష్పార్చన, శుద్ధ ఏకాదశి నాడు లక్ష పుష్పార్చన ఉన్నది. ప్లస్ 5వ తారీఖు 11వ నెల 25 నాడు కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. ప్లస్ 15వ తారీఖు 11వ నెల ఏకాదశి సందర్భంగా లక్ష బిల్వార్చన ప్రోగ్రాం ఉంటుంది. 16వ తారీఖు 11వ నెల 2020 ఆదివారం నాడు సామూహిక చండీ హోమం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు భక్తులందరూ టీఎన్జిఓస్ కాలనీ భక్తులు, చుట్టుపక్కల కాలనీ భక్తులందరూ కూడా ఈ ప్రోగ్రాంను దిగ్విజయం చేసుకోవాలని.